Welcome to Swaraj News. Assembly స్పీకర్పై ఏకవచన సంబోధన చేస్తూ దళిత ప్రజాప్రతినిధులను అగౌరవపరిచిన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేల తీరుపై నిరసనగా కాంగ్రెస్ పార్టీ హన్మకొండ జిల్లా ఆధ్వర్యంలో ధర్నా. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కేటీఆర్, జగదీశ్వర్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేసిన హన్మకొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు నాయిని రాజేందర్ రెడ్డి, పార్టీ శ్రేణులు స్థానిక చౌరస్తా వద్ద రోడ్డుపై ఆందోళన నిరసన వ్యక్తం చేయడంతో పాటు దిష్టిబొమ్మను దగ్ధం చేశారు.
ఆ పెద్ద సుదర్శన్ రెడ్డి, ఈ వరంగల్ మాజీ ఎమ్మెల్యే ఉండే కదా, ఆయన పేరు నరేందర్ నరేందర్ వీళ్ళు అభివృద్ధి గురించి దీని గురించి మాట అవపడతలేదా మీకు? రాండి చూపిద్దాం, ఛాలెంజ్ చేస్తే దమ్ము ధైర్యం ఎందుకు లేదు మీకు? హరీష్ రావునా కేటీఆర్నా ఎవరు రమ్మంటారు రమ్మను, తిరుగుదాం. ఆ దమ్ము ధైర్యం లేక ఏదో ప్రెస్ మీట్ పెట్టి ఆ ఉన్న పది మందే మేము బతుకున్నాం, ప్రజలారా మేము బతుకున్నాం, ఇంకా మా పార్టీకి తాళాలు వేయలే, త్వరలో చేస్తారు కావచ్చు, కానీ ఉన్న నాలుగు రోజులన్నా మమ్మల్ని గుర్తించండి అని చెప్పి మీ సెల్ఫ్ ఐడెంటిటీ గురించి తిరిగే మీరు అభివృద్ధి గురించి మాట్లాడితే ప్రజలు అసహించుకుంటున్నారు.
దగ్గర కూర్చో, కూర్చో, కూర్చో.
వస్తా అంటే అడ్డుకుంటామని మీట్ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నారు. బిడ్డ తోలు నిజంగా కూడా రేవంత్ రెడ్డి గారు అన్నదంటే తప్పేమనలే, మీకు హద్దు అదుపు లేకుండా పోతుంది. అడ్డుకొని చూడండి, చూస్తాం అక్కడ ఎవడైనా అనే మీకు అనే ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది అసలు? మీరు ఏం చేసిండ్రు కనుక మీ నాయకుడు ఏంది? ఒక్కొక్కరు వీళ్ళు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ నిన్న మొన్న చూసినా నేను లేనిది చూసి ఆ నర్సంపేట ఒకరు ఈ ఇక్కడ ఈ ఇక్కడ ఉండి మాట్లాడితే దొంగలు బయటపడతారు కదా అని చెప్పి. ఓకే, ఇక వరంగల్ వాడు ఏం చేసేది తెలియదా? పాతోళ్ళు ఉన్నప్పుడు ఏం చేసిండ్రు వీళ్ళు? గన్పూర్ ఆయన ఏం చేసాడు? అడ్డుకుంటాడట ఆయన. ఆయన మీద ఉన్న కేసులేంటి, ఆయన చేసిన ఏంటి, ఆయన గోకటం గిల్లడం తప్ప వేరే పని ఉన్నది ఆయనకు? ఆయన మాట్లాడుతున్నాడు, అడ్డుకుంటాడట.
మీరు మొన్నటి వరకు ఇటొత్తాం అటొత్తాం పట్టుకొని కాళ్ళు పట్టుకొని తిరిగి ఇవాళ మీరు మాట్లాడుతూ వాళ్ళు అయిపోయారు. బిడ్డ, మీకు చేతనైతే అభివృద్ధి చేయండి. వరంగల్ జిల్లాకు గతం ఏం జరిగింది, ఈ పదిహేను ఏళ్ళలో ఏం జరిగింది అనేది ప్రజలు చూస్తున్నారు. మీరు సీఎం గారిని అడ్డుకోవటం కాదు కదా, ఆలోచన చేస్తేనే మీ ఈపులు మీ ఇళ్ళలో మీ భార్యలే కొడతారు మిమ్మల్ని. అరే అవపడతే లేదురా మీకు, ఇదివరకు బాత్రూంలో తలుపులు పెట్టుకొని నాకే కదరా చెప్పింది, వీడు కేసీఆర్ పట్టించుకుంటాడు అపాయింట్మెంట్ ఇస్తారని ఏడ్చింది మీరే కదరా, ఇప్పుడు ఇంత మంచిగా కలుస్తా అంటే ఏం పుట్టింది మళ్ళీ అడ్డుకుంటారంటారని మీ ఇళ్ళల్లోనే మిమ్మల్ని కొడతారు రేపు, అది మర్చిపోకండి.
చెప్పండి అన్న.
మొన్న జరిగిన నిన్న మొన్న జరిగిన అసెంబ్లీలో జగదీశ్వర్ రెడ్డి గారు చేసినటువంటి వాక్యాలు స్పీకర్పై, ఎందుకంటే వారికి రాజ్యాంగం మీద నమ్మకం లేదు, వాళ్ళు ఇంకా అధికారంలో మేమే ఉన్నాం, మేము శాసించిందే ఉండాలని చెప్పి మాట్లాడటం, లేదంటే గవర్నర్ గారి ప్రసంగంలో ఏం చేసిన అభివృద్ధి మేము చెప్పుకోకపోతే మీరు చెప్పి మీరు చెప్పి ఇప్పుడు కూడా మీరు చెప్పింది రాస్తారనుకుంటున్నారా?
వెంకటేష్ లోగో కొంచెం పైకి లేపు వెంకటేష్. వెంకటేష్ వీరనా
మీకు అవగాహన లేదా, తెలివి లేదా? ఇవన్నీ మర్చిపోయి ముఖ్యంగా సోషల్ మీడియాలలో వెనుక ఉండి వీళ్ళు కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ హరీష్ రావు గారు కానీ వారి కుటుంబ సభ్యులు కులగణలో పాల్గొనకపోగా ప్రతిదీ వ్యతిరేకించుకుంటూ సోషల్ మీడియాలలో రేవంత్ రెడ్డి గారినే కాకుండా రేవంత్ రెడ్డి గారి ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులను, మహిళలను కూడా చూడకుండా విచ్చలవిడిగా ఒక జర్నలిస్ట్ అని చెప్పి ఒక ముసుగేసుకొని దొంగ జర్నలిస్ట్గా వచ్చినటువంటి వాళ్ళు ఈ యూట్యూబ్ ఛానల్స్లలో పెట్టుకొని విచ్చలవిడిగా ఒకరి దగ్గర ఏడ్చినట్టు చేయటం, వారికి మూడు వేల ఐదు వేల ప్యాకేజ్ ఇవ్వటం, రేవంత్ రెడ్డి గారిని తిట్టండి అని పెట్టి అది తీసుకుపోయి యూట్యూబ్లలో గ్రూప్లలో పెట్టి సర్క్యులేట్ చేయటం. అంటే ఇది దుష్ప్రచారం చేయటానికి వాళ్ళు చెయ్య చేత కాదు, చేసిన వాటిని సమర్థి.
డబ్బు కోసం పనిచేయాలి, డబ్బు ఆటోమేటిక్ రావాలి.